మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఎక్కడున్నాము, ఏం చేస్తున్నాము అన్నది ఒక చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలని నిర్ణయం చేసుకున్నానండి. మరి ఏ ఊరు నుంచి ఎక్కడికి వచ్చాం తెలిసిందే కదా, చెప్పాను కదా. అదేనండి, ఒక చిన్న వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. మా ఊరు చీరాల. చీరాల నుంచి కోటప్పకొండ వచ్చాము. కోటప్పకొండలో స్వామివారి శివయ్య దర్శనం చేసుకొని ఆ తర్వాత వెళ్ళే దారిలో టిఫిన్ చేద్దామన్న ఆలోచన అయితే వచ్చేసింది. ఆ వెళ్ళే దారి ఏ ఊరు ఎక్కడ అని అనుకుంటున్నారు కదా, వినుకొండ. వినుకొండ దగ్గరికి ఈ ఇక్కడ ఈ ఊర్లో ఎక్కడ టిఫిన్ బాగుంటుంది అని చెప్పి ఆలోచనతో మేము వెళ్తున్న మా క్యాబ్, అదే మా వెహికల్ సాయి ఉన్నాడు కదా, సాయి చెప్పేశాడు, ఇక్కడ బాగుంటుంది సార్, ఇక్కడ టిఫిన్ చేద్దాం మేడం అని అంటూ. సరే, సాయి చెప్పిన మాట ఎందుకు కాదనాలి, అందుకని మేము ఈ హోటల్కి వచ్చాం. హోటల్ చందమామ. సరే, దీర్ఘంగా ఆలోచిస్తున్న చెల్లి, అంతే దీర్ఘంగా ఆలోచిస్తున్న ఆంటీ, ఇటువైపు మెను ఏం తీసుకోవాలి ఏంటి, ఏమున్నాయి ఏంటి అని అడగటం మొదలు పెట్టేశామా. తెలిసిందే కదండి, హోటల్కి వెళ్తే మనకేం కావాలి ఏం తినాలి అని అంటే రొటీన్ రొటీన్ రొటీన్. అవును, మన ఇంట్లో చేసుకునే అదే టిఫిన్, బయట తిన్నా అదే టిఫిన్. అడిగాము, ఇడ్లీ ఉందా, వడ ఉందా, సా అదేంటబ్బా దోశ ఉందా, పూరి ఉందా, చపాతీ ఉందా. ఆ ఇడ్లీ చట్నీతో రెండు రకాల, అదేలేండి ఇడ్లీ రెండు రకాల చట్నీలతో ఇచ్చారు. అలానే ఇడ్లీ సాంబారు, అబ్బబ్బబ్బబ్బబ్బా సాంబారు ఉందండి అసలు, అబ్బబ్బా ఎంత బాగుందో అని అనిపించింది. ఇందాక మీకు స్టార్టింగ్లో చెప్పలేదు కదా, ఇక్కడ టిఫిన్ బాగుంది అని మాకెప్పుడు తెలిసింది, తిన్న తర్వాత తెలిసింది. అసలు తిన్నదాకా ఎందుకండి, హోటల్ చూస్తేనే అర్థమైపోయింది కదా, చాలా నీట్గా హాయిగా ప్రశాంతంగా ఉంది. అలానే చాలా నీట్గా ఉండి వాళ్ళు సర్వ్ చేసే వాళ్ళు కూడా అంతే నీట్గా ఉన్నారు. అలానే ఇక్కడ టిఫిన్ బాగుందని ఎప్పుడు తెలిసిందని మళ్ళీ ఇంకోసారి అంటున్నాను కదా, ఎప్పుడంటారు, మేము ఇక్కడ నుంచి శ్రీశైలం వెళ్తున్నాం. అబ్బా, ఆ శ్రీశైలంలో ఉందండి టిఫిను. ఈ హోటల్ని గుర్తు గుర్తుకి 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 అంటే ఎన్నోసార్లు గుర్తు తీసుకొచ్చుకున్నాం. అది అసలు విషయం. ఇందాక మళ్ళీ ఇక్కడ టిఫిన్ తినేదాని దగ్గరికి వస్తానే శ్రీశైలం దగ్గర నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేసాను. టిఫిన్ ఉందండి, అసలు ఇడ్లీ చట్నీతో సూపర్గా ఉందని ఆ ఆంటీ వేరుశనగ పప్పు పచ్చడి భలే ఉంది లక్ష్మి అని చెప్తూ ఉంటే, అవును అవును నేను కూడా తిన్నాను, చూశాను, టేస్ట్ చూశాను అని చెప్పాను అని అనుకున్నానా. అలానే సాంబార్ ఇడ్లీ అద్దరిపోయిందండి. సాంబారు ఎంత బాగున్నాయి అంటే మన ఇంట్లో మనం కూడా పెట్టుకోమేమో అని అనిపించేంత సూపర్గా ఉన్నాయి సాంబారు. మళ్ళీ ఈ ఇడ్లీ సాంబార్తో పాటు వడా సాంబార్ మీరు ఎప్పుడైనా టేస్ట్ చూసారా? సూపర్గా ఉంటుందండి వడా సాంబార్ కూడాను. చూసారా, అడిగి అడిగి మరీ ఈ సాంబారు ఆహ్, మళ్ళీ అడిగి తీసుకున్నామండి. చూసారా వడ, వడతో పాటు సాంబార్. వేడి వేడి సాంబార్, పొగలు గక్కుతున్న ఈ సాంబార్ చూస్తున్నారా పొగలు కూడా ఉన్నాయి. అంటే అంత టేస్ట్‌గా అనిపించింది. ఇందాక మీకు స్టార్టింగ్‌లోనే చెప్పాను. మన ఇంట్లో మనం గూడా అంత టేస్ట్‌గా అంత బ అంత బా మంచిగా చేసుకోమేమో అని అనిపించింది. హ్మ్. స్పూన్‌తో అలా ఈ వడ సాంబారు, ఇడ్లీ సాంబారు తింటూ ఉంటే నా సామిరంగా అని అనుకుంటా ఉన్నామా, అప్పుడొచ్చారండి మళ్ళీ. ఆ! మేడం, మేడం మీకు ఇంకేం కావాలి ఏంటి? ఈ అని మళ్ళీ ఇంకోసారి అడిగి మరి ఆహ్, ఇక్కడ ఇంకా ఏంటి స్పెషలు అని అడిగాం. వాళ్ళు ముందే మేము అడిగినప్పుడు ఆ స్పెషల్ ఏంటి అంటే చెప్పారు కదా! ఇడ్లీ సాంబార్ బావుంటుంది, వడ సాంబార్ బావుంటుంది అనని. అలానే అలా తీసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఏంటి టేస్ట్ అని చెప్పి అడుగుతున్న టైంలో మళ్ళీ ఇందాక చెప్పానుగా విజృంభించేసాం ఈ సాంబార్ మీద. మళ్ళీ ఇంకొంచెం సాంబార్ తీసుకొని చక్కగా ఇంకా చూడండి సాయంత్రం దాకా మాకు ఆకలేస్తే అప్పుడు అడుగు. మరి హాయిగా పొట్ట నిండుగా ప్రశాంతంగా ఈ ఇడ్లీ సాంబార్, వడ సాంబార్ తిని ప్రశాంతంగా ఉన్నాం కదా! ఈలోపు మేమైతే ఇంకేం అడగలేదండి. పూరి కావాలంటే ఆ పూరి కూడా చక్కగా అలా పొంగిన పూరీలు, పూరి కూర కూడా చాలా బావుందని మా ఎదురుగా కూర్చున్న ఆంటీ వాళ్ళు చెప్పారు. అలానే ఇదిగో ఇక్కడ కూర్చున్న వదినలు, అన్నయ్యలు. ఆ ఇద్దరు వదినలవుతారు. ఈ ఇద్దరు అన్నలవుతారు. అలానే ఇదిగో ఇక్కడ ఇంకొకళ్ళకి ఆహ్, పూరి, ఇంకొకళ్ళకి దోస, ఇంకొకళ్ళకి ఇడ్లీనా అంటే మాకు పూరీనే చాలు. వాళ్ళు ఆల్రెడీ ముందుగా ఆర్డర్ ఇచ్చి వాళ్ళు తిని చూసారు కదా! బావుంది, బావుందని చెప్పడం వల్ల మళ్ళీ ఇదిగో ఆంటీ పూరి తీసుకోవటం, లక్ష్మి ఇంకొంచెం తీసుకోమ్మా నువ్వు కూడాను అంటే, అమ్మ బాబోయ్! ఈ ఇడ్లీ సాంబారు, ఇడ్లీ వడతోనే మాకు నిండుగా అనిపిస్తుంది. ఇంకా మాకొద్దు అని చెప్పేసాం. ఇంతకీ నేను చెప్పిన ఈ చందమామ హోటల్‌లో ఈ టిఫిన్ చాలా చాలా బావుందని మళ్ళీ మళ్ళీ ఎలా తెలుసుకున్నాము ఏంటి అన్నది చెప్పాను కదా! తిన్న తర్వాతే తెలిసింది అనని. అలానే శ్రీశైలం వెళ్ళిన దారి పొడవునా ఈ టిఫిన్‌ని, ఈ హోటల్‌ని గుర్తు తీసుకొచ్చుకున్నాం. మీకెవరికైనా ఈ హోటల్‌లో తినాలి అనుకునేటట్లయితే దారిలో వినుకొండలో చందమామ హోటల్ సూపర్‌గా ఉందండి టిఫిను. అలానే భోజనం గురించి కూడా మళ్ళీ ఇంకో కొత్త వీడియో అయితే మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అవుతానే.